రామగుండం గడ్డపై శివాజీ యువత ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. సందర్భంగా నిర్వహించిన భారీ బైక్ ర్యాలీ పట్టణంలో ఆధ్యాత్మిక దేశభక్తి వాతావరణాన్ని నింపింది. రామగుండం రామాలయం నుండి బైక్ ర్యాలీని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి జెండా ఊపి ప్రారంభించారు. రామాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ ఎన్టీపీసీ లక్ష్మీనగర్ చౌరస్తా మీదుగా జీఎం కాలనీ వరకు ఉత్సాహభరితంగా సాగింది. జీఎం కాలనీ వద్ద ఉన్న ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ కోట్లాది భారతీయులకు స్ఫూర్తి ప్రదాత ఛత్రపతి శివాజీ మహారాజ్, ఆయన దేశభక్తి, ధైర్య సాహసాలు నేటి యువతకు దిక్సూచి. భారతమాత ముద్దుబిడ్డగా ఆయన సాగించిన పోరాట పటిమను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు.
భారత్ మాతా కీ జై! భవానీ జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై! ప్రపంచ చరిత్రలో దేశ పుటలలో సువర్ణ అక్షరాలతోటి లిఖించబడేటువంటి పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ పేరు చెప్తేనే ఒక వైబ్రేషన్ హిందువుల లోపట, యువత లోపట కలుగుతూ ఉన్నది. ఒక పోరాట స్ఫూర్తిని, ధీరత్వాన్ని, వీరత్వాన్ని యువత లోపల, సమాజం లోపల నింపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వీరుడు ఛత్రపతి శివాజీ. ఇవాళ జయంతిని పురస్కరించుకొని మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి యువత ఈరోజు ర్యాలీని నిర్వహిస్తూ సమాజాన్ని మేల్కొల్పేటందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా భావిస్తా ఉన్నాను. ఇవాళ ఈ సందర్భంగా శివాజీ జయంతి సందర్భంగా హిందూ సమాజాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను. ఆనాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ ఆలయాలను ధ్వంసం చేస్తే ఆనాడు పోరాటం చేసి మొఘలుల పైన హిందూ సామ్రాజ్యం కొరకు పోరాడిండు. కానీ వాళ్ళ వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడేమో గుళ్ళను కూల్చిన వాళ్ళకి మనం ఓటేస్తా ఉన్నాం. కాబట్టి సమాజం మేల్కోవాలి. ఇంకా వారిని స్ఫూర్తిగా తీసుకొని హిందూ సామ్రాజ్య స్థాపన కోసం వారు ఏదైతే శతాబ్దాల క్రితం వారు పోరాటం చేసిండ్రో వారి పోరాట స్ఫూర్తితోటి మనమంతా కూడా ఏకమై ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉన్నదని భావిస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో సాయి చిన్ను, సాయి గౌడ్, లక్కీ, బబ్లు, కార్తిక్, రిషి, ఆకాష్, రోహిత్, సాయి చరణ్, సన్నీ, వికాస్, గని, బాబు, విభు, హర్ష, లడ్డు తదితరులు పాల్గొన్నారు.